కాంగ్రెస్ పార్టీ నాయకులు పిసిసి మహేష్ గౌడ్ ఒక బూటకమని అంటున్నారు. అదే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహేష్ గౌడ్ ఈ దీక్షా దివాస్ అనేది ఒక బూటకం ఒక అని అంటున్నారు. దీన్ని ఏమంటారు, ఎలా చూడొచ్చు?
29 నవంబర్లో 2009 తారీఖున kcr గారు దీక్ష చేయడం జరిగింది. ఇంత కూడా నీళ్లు తాగకుండా నిమ్స్ హాస్పిటల్లో పడి ఉంటే కూతుర్ని కొడుకుని కూడా రాకుండా నేను దీక్ష కంప్లీట్ అయ్యేంత వరకు తెలంగాణ రాష్ట్రం గురించి నేను చావడానికైనా సిద్ధమని చెప్పిన kcr గారు. వీళ్ళకేం తెలుసా అండి? మహేష్ కుమార్ గౌడ్ గారికి ఏం తెలుసు? మొన్నటి వరకేమో ఒక ఇన్స్టాగ్రామ్లో చూసిన kcr గారు రాష్ట్రాన్ని తెచ్చిండి, kcr గారు అభివృద్ధి చేసిండి అన్నాడు. ఇప్పుడు ఎందుకంటే రాత్రి రాత్రి మైండ్ డైవర్ట్ అయిపోతుంది అండి. అలాగే ఒకటి నేను సూటిగా ఏం చెప్తున్నా అంటే kcr గారు ఉన్నారు కాబట్టి మీకు ఆ పొజిషన్ ఉన్నది. ఈ ముఖ్యమంత్రి సెక్రటరేట్లో కూర్చుంటున్న కుర్చీ ఎవరిది? kcr భిక్షనే. ఇక్కడ ఉన్న పోలీస్ కంట్రోల్ రూమ్ ఎవరిదండి? kcr భిక్షనే. 120 అడుగుల అంబేద్కర్ విగ్రహం ఎవరిదండి? kcr గుర్తే. kcr ఆనవాళ్ళు చెరుపుతా చెరుపుతా అన్నప్పుడు నువ్వు మిస్ వరల్డ్ వాళ్ళని తెచ్చినావు హైదరాబాద్కి. వాళ్ళు నిన్ను నీ మనుషుల నాకు అడిగిర్రు. ఏమని అడిగిర్రు? ఆనవాళ్ళు kcr గారు ఆనవాళ్ళు చెరుపుతా అన్నావు కదా, చెరపనీకి కాదు. మిస్ వరల్డ్ వాళ్ళు కూడా అడగడం జరిగింది. ఏమన్నా అడగడం జరిగింది? Who build the secretariat అని అడిగితే కూడా ఒక్కళ్ళు కూడా ఒక్క మాట మాట్లాడలే. అంటే kcr గారు అభివృద్ధి రైతులకు ఎంత చేసిండో, 33 నియోజకవర్గాల్లో కలెక్టరేట్ కట్టించిన ఘనత ఎవరిదండి? kcr గారిది కదండి. మెడికల్ కాలేజీలు కట్టించినాం మేము. ఇప్పుడు వరకు హాస్టళ్ళల్లో వచ్చి రోడ్డు మీదకి వచ్చి దొడ్డు బియ్యం పెడుతున్నారని పిల్లలు ఎప్పుడైనా చూసారా అండి? రోడ్డు మీదకి వచ్చిందంటే ఏ గవర్నమెంట్ అండి అట్లా? ఇంత నీచ నికృష్ట గవర్నమెంట్ ఉంది కాబట్టి kcr గారు మళ్ళీ రావాలి అని కోరుకుంటారు ఈ తెలంగాణ ప్రజలు.
విషయం ఏంటంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే తెలంగాణ రాష్ట్ర పరిస్థితి, తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రాంతం ఏ విధంగా ఉంది అంటే ఏం చెప్తారు? అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు ఏముంది అంటే ఒక్కడే ముఖ్యమంత్రి ఉండే. అప్పుడు బైఫర్కేషన్ అయిపోయేటప్పుడు రెండు ముఖ్యమంత్రులు అయ్యారు. ఇప్పుడు ఒక మాట తీసుకోండి, అప్పుడు బైఫర్కేషన్ కాకముందు ఒకటే ముఖ్యమంత్రి ఉంటుంటే బైఫర్కేషన్ అయినాక ఇద్దరు ముఖ్యమంత్రులు అవుతారు. అయినప్పుడు ఈ 10 ఏళ్ళల్లో మేము డెవలప్మెంట్ ఎంత చేసినామో రైతుల దగ్గర నుండి తీసుకొని ముసలి వరకు అక్కడున్న విద్యార్థుల వరకు ఈరోజు చూడండి ఇబ్బందులు ఎంత పడుతున్నారు విద్యార్థులు భవిష్యత్తుకు కూడా రేవంత్ రెడ్డి ముళ్ళు కంచేయడం, నర్సులకి జీతాలు లేకుండా, పోలీసు వాళ్ళకి ఇప్పుడు పోలీసు వాళ్ళు కూడా మేము రీసెంట్గా ఏది ఆర్టీసీ వాళ్ళకి జీతాలు పెంచండి, మన విద్యార్థులకు బస్ ఛార్జీలు పెంచిరని మేము దీక్ష చేస్తే పొద్దునేమో మంచిగా చేసుకోమంటాడు, ఆయననే చేసుకోమంటాడు, ప్రోటోకాల్ అన్నీ మాకు ఇస్తారు.
ఆడకి పోయి దీక్ష చేసుకునేంతవరకు మంచిగా ఉంటుంది. ఆడిని ఎప్పుడైతే డుసుమ్ డసుమ్ అంటామో అందరిని లిఫ్ట్ చేసి ఆడపిల్లలన్నీ చూడకుండా కూడా అలా చీరలు పట్టుకొని గుంజడము అంటే అంత దారుణమైందండి తెలంగాణ రాష్ట్రం. మేము ఎంత కొట్లాడి తెచ్చుకున్నామండి తెలంగాణ. నిమ్స్ హాస్పిటల్లో kcr గారు ఉంటే కవితక్కని రానియకుండా, కేటీఆర్ గారిని రానియకుండా ఒకళ్ళు మధ్యలో పోలీసు వాళ్ళు ఒక స్టేషన్ లెక్క అయిపోయింది అప్పుడు. మేము ఉద్యమం చేసినప్పుడు, ఉద్యమం చేసిన ఉద్యమకారులు మేము ఎంత బాధపడుతున్నాం. kcr గారు మళ్ళీ రావాలని రైతులు విద్యార్థులు అంతా కొట్లాడుతున్నాం మేము. ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి ఇట్లా మహేష్ కుమార్ గౌడ్ గారికి ఒకటే సూటిగా చెప్తున్నా, ఫోన్లో కొట్టుకోండి, మీ ఐఫోన్లే కదా, kcr హిస్టరీ అని కొట్టుకోండి, kcr గారు ఏమేమి చేసిర్రో అన్నీ వస్తాయి. దాంట్లో కొన్ని పాయింట్స్ తీసుకోండి, రాసుకోండి, మీరు ఆ డెవలప్మెంట్ చేయండి అని కోరుకోండి.
అంటే kcr రాష్ట్రము ఆవిర్భవించిన తర్వాత, రాష్ట్రం వచ్చిన తర్వాత రైతుని రాజు చేస్తానని చెప్పేసి కాళేశ్వరం కట్టిండు, దాంట్లో అవినీతి జరిగిందని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఒక మాట అండి, కాళేశ్వరం అవినీతి అయిందని వాళ్ళే అంటారు కదా, నువ్వే ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నావు, మీ మనుషులు అంటే నువ్వు వాళ్ళని తీసి వాళ్ళ మంత్రులు కాదు, నువ్వే మంత్రి, సీఎం అన్నీ నువ్వే. ఆ ఫైల్ తెచ్చుకో, ఆ ఫైల్ తెచ్చుకో, చూడు ఏమైందో మొత్తం చూడు. అన్ని విచారణలు చేసినావు, కేసులు పెట్టినావు. మా కేసులు కొత్త కాదు, జైళ్ళు కొత్త కాదు, బెయిల్లు కొత్త కాదు. పోతాం, మాట్లాడినాం. kcr గారిని ఇన్ని సంవత్సరాలుగా 5 సార్లుగా ఎమ్మెల్యే గారు ఉండే, 2 సార్లు సీఎంగా ఉండే, సెంట్రల్ మినిస్టర్లు ఉండే, ఇన్నిసార్లు ఇంత పొజిషన్ ఉన్ని నువ్వు ఏంటంటే అదేమంటారు, ఒక మాట ఉంటుంది, సుల్కా ఆనందం అంటారు. సుల్కా ఆనందానికి కేసీఆర్ని పిలిచినావు కదా, నీకు అది ఏంటంటే నువ్వేం మంచి న్యాయం చేసి పోలే జైలుకి, ఓటుకు నోటుతోటి పోయినావు. మేము డెవలప్మెంట్ తోటి మేము డెవలప్మెంట్ చేసినాం రైతులకి. నువ్వు కూలిపోయింది కాళేశ్వరం, కూలిపోయింది, నీ వెనకాల ఉన్న బ్యారేజ్ వాటర్ ఎట్లా తెస్తావు తెలంగాణ రాష్ట్రానికి? ఎక్కడ చూసినా ఏ బ్యారేజ్లో బాంబులు పెట్టి కూల్చుడు. హుజూరాబాద్లో న్యూజిలాండ్గా మా పాడి కౌశిక్ అన్న మాట్లాడడం జరిగింది. అంటే బాంబులు ఎందుకు పెట్టినావు అండి? అంటే మేము పెట్టలేము, మాకేం తెలియదు అని మాట్లాడతారు. బాంబులు పెట్టండి, మీరు ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్నారు కదా కాంగ్రెస్ వాళ్ళు, అడగండి, మీరు పోయి మీరు పోలీస్ వాళ్ళకి అడగచ్చు కదా. అక్కడ ఉన్న డిపార్ట్మెంట్ ఎవరైతే ఆఫీసర్ కంప్లైంట్ ఇచ్చిండు కాబట్టే కదా ఇవన్నీ జరిగింది. kcr గారు ఇక్కడ విద్యార్థులకి ఒక డైవర్ట్ అంటే మైండ్ ఫ్రెష్ అప్ చేసింది. ఒకటి ఇప్పుడు స్టూడెంట్స్లో ఉన్నారు, ఇప్పుడు రాహుల్ గాంధీ ఎట్లా, ప్రియాంక గాంధీ ఎట్లా, ఇప్పుడు గీత వీళ్ళంతా ఉన్నారు కదా, ప్రియాంక గాంధీ, సోనియా. ఇప్పుడు సోనియా గాంధీ కూడా హిస్టరీ వస్తుంది, రాహుల్ గాంధీ హిస్టరీ వస్తుంది.
ఒక విషయం ఏంటంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి దాదాపుగా 1200 మంది విద్యార్థులు చనిపోయారు. దీనికి కారణం ఎవరు అంటే ఏం చెప్తారు?
అండి ఒక మాట చెప్తా, శ్రీకాంత్ చారి అన్న, ఇంకా పోలీస్ అన్న, ఒక కానిస్టేబుల్ అన్న, తెలంగాణ రాష్ట్రం రావాలనే కొట్లాడిరు కానీ వీళ్ళ లెక్క అయితే చేయలే కదండి. తెలంగాణ వస్తే ఎవరు ఉద్యమము, అంటే ఇప్పుడు అయితే 1200 మంది చనిపోయారు.
అంతమంది చనిపోవడానికి కారణం ఎవరు అని అడుగుతున్నాం.
ఎట్లా చనిపోయారు అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మేము ఏదైతే ఉద్యమం చేస్తున్నామో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న ఈ బలిదేవత అయితే ఎవరైతే ఢిల్లీలో కూర్చుందో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, వీళ్ళు చేసిరు కాబట్టి మా తెలంగాణ రాష్ట్ర ప్రజలు చనిపోవడం జరిగింది.
అంటే ఎవరి పాలన బాగుంటుంది?
అండి నేను బీఆర్ఎస్ కార్యకర్తని, నేను అట్లా చెప్పను. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి మంచిగా పాలించమని మేము కోరుకుంటాం. ఆయన ఇంకా 3 ఏండ్లు ఉండాలి, ఉంటే ఆయన బయట పడతాయి. 5 లక్షల కోట్లు తెచ్చినావు, ఏడికెళ్ళి తెచ్చినావు నాయన? ఒక కంపెనీ TGICC company గిరి పెట్టినావు, 5 లక్షల కోట్లు ఏం చేసినావు నాయన? తెలంగాణ రాష్ట్రానికి ఏడబెట్టినావు? ఏ ఒక్క రాయి పెట్టినావా? ఏం చేసినావు అని నేను మీకు ఓట్లు ఏమంటున్నా అని అడుగుతున్నా. సర్పంచ్ ఉప ఎన్నికలు, సర్పంచ్ల ఎలక్షన్లు వస్తున్నాయి. సర్పంచ్ ఎలక్షన్లో కంపల్సరీ బీఆర్ఎస్ పార్టీ అత్యంత మెజార్టీతో గెలవడం జరుగుతుంది.
ఉప ఎన్నికలు ఖైరతాబాద్లో వస్తుంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా, బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందా, బీజేపీ పార్టీ గెలుస్తుందా?
కాంగ్రెస్ పార్టీ గెలవడం ఖాయం లేదు. ఎందుకంటే మా పార్టీలో గెలిచిన ఒక ఎమ్మెల్యే 2014లో మా పార్టీలోనే ఉండే, 2023లో మా పార్టీ గుర్తు మీదనే గెలిచిన ఆయన. దాని తర్వాత 2019లో ఎంపీకి పోటీ చేసినప్పుడు ఇప్పుడు ఆయన ఏ పార్టీలో ఉన్నాడో ఆయనకే కన్ఫ్యూజన్ అవుతుంది. ఇప్పుడు ఒకటి చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ నుండి ఎవరికైనా ఇచ్చినా కానీ మేము వర్క్ చేస్తామని కోరుకుంటున్నాం.
అంటే ఎవరు గెలుస్తారని నా ఉద్దేశం.
అంటే బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది.